హాయ్, హలో, నమస్తే, అందరూ బాగున్నారు కదా? ఈరోజు ఒక ప్రశ్న వచ్చిందనమాట. అన్న, apsp promotions కోసం చేసావు, civil promotions కోసం చేసావు, ప్రమోషన్స్ కోసం బాగానే చేసావు, మరి ప్రమోషన్స్ ఎలాగిస్తారు? ప్రమోషన్స్లో డైరెక్ట్గా ఎలిజిబిలిటీ అయిపోతే ప్రమోషన్స్ ఇచ్చేస్తారా, లేకపోతే ప్రమోషన్స్కి పిలిచి వీళ్ళకు కూడా ఏమైనా ట్రైనింగ్ పెడతారా? ట్రైనింగ్ పెట్టిన తర్వాత వీళ్ళని ఎలా భర్తీ చేస్తారు అని చెప్పేసి ఒక మంచి ప్రశ్న. ఇది చాలా మంచి ప్రశ్న. చాలామంది ప్రమోషన్ తగిలింది కాబట్టి వెంటనే ప్రమోషన్ ఇచ్చేస్తారేమో అనుకుంటారు. ఏపీఎస్పీలో కానీ, ఏఆర్లో కానీ, సివిల్ కానిస్టేబుల్లో కానీ ఎలా తీస్తారయ్యా ప్రమోషన్స్ అంటే, సర్వీసు సీనియారిటీని బట్టి ప్రమోషన్స్ అయితే తీయడం జరుగుతుంది. ఈ సర్వీసు సీనియారిటీలో ఎవరికైనా ఎవరికైనా పనిష్మెంట్స్ ఉంటే, ఎవరి క్యారెక్టర్ అయినా బిహేవియర్ అయినా సరిగా లేనప్పుడు ఆ కింద స్థాయిలో కింద ఉన్నటువంటి వ్యక్తులకి ఈ ప్రమోషన్ అనేది తగలడం జరుగుతుంది. ఈ విధంగా ప్రమోషన్ సిస్టమ్ అనేది ఉంటుంది. ఇది కూడా ఎలాగంటే నేను చెప్పాను, రోస్టర్ విధానంలో ఉంటుంది. రోస్టర్ విధానం రోస్టర్ విధానం అంటే వంద ఖాళీలు ఉంటే ప్రమోషన్స్లో వంద ఖాళీలు ఉంటే అందులో జనరల్ కేటగిరీకి ఎన్ని, బీసీ సామాజిక వర్గానికి ఎన్ని, ఎస్సీ సామాజిక వర్గానికి ఎన్ని, ఎస్టీ సమాజ సామాజిక వర్గానికి ఎన్ని, స్పోర్ట్స్ కోటా కింద ఎన్ని, ఈ విధంగా డివైడ్ చేస్తూ వంద పోస్టులో ఉమెన్స్కి ఎన్ని, ఇలాగా ఇలాగా ముస్లిమ్స్ ముస్లిమ్స్కి ఎన్ని, అలా ప్రతిదానికి రాష్ట్ర విధానం అనేది ప్రతి రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తుంది. ఈ విధంగా రాష్ట్ర విధానాన్ని బట్టి అది ఏపీఎస్పీలో కానీ, సివిల్లో కానీ, ఏఆర్లో కానీ ప్రమోషన్స్ అయితే తీయడం జరుగుతుంది. ఇక ప్రమోషన్స్కి పిలిచిన తర్వాత ఒక క్యాండిడేట్ ఎలిజిబుల్ అయిన తర్వాత ప్రమోషన్స్కి పిలిచారు. ప్రమోషన్స్కి పిలిచినప్పుడు ఒకప్పుడు త్రీ మంత్స్ ప్రమోషన్కి సంబంధించి ట్రైనింగ్ చేయవలసి ఉండేది. క్యాడర్కి సంబంధించి, క్యాడర్ అంటామన్నమాట. ఈ క్యాడర్కి సంబంధించి త్రీ మంత్స్ ట్రైనింగ్ అయితే చేయవలసి ఉండేది. ప్రస్తుతం త్రీ మంత్స్ అయితే లేదు, కానీ టూ వీక్స్కే, రెండు వారాలకే కుదించడం జరిగింది. ఈ రెండు వారాలకే కుదించిన తర్వాత ఈ రెండు వారాల్లో ఈ రెండు వారాల్లో ఈ యొక్క హెడ్ కానిస్టేబుల్ యొక్క విధులు ఏ విధంగా ఉంటాయి, హెడ్ కానిస్టేబుల్ ఏ ఏ విధులు నిర్వర్తించాలి, సంబంధిత పెరడి ఎలా చేయాలి, ఒక గార్డ్ని ఏ విధంగా ఫామ్ చేసుకోవాలి అనేటువంటి, అదేవిధంగా apsp వాళ్ళు కనుక మెస్ ఉంటుంది కదా, మెస్ని మెస్ బిల్లు ఎలా పెట్టాలి, ఇటువంటి కొన్ని అన్నీ కూడా ఆ టూ వీక్స్లోనే అక్కడ నేర్పించడం జరుగుతుంది. ఆ టూ వీక్స్లో నేర్పించిన తర్వాత ఆ కోర్స్ అయిపోయిన తర్వాత సంబంధిత యూనిట్లకి అయితే వెళ్ళిపోతారు. ఆ సంబంధిత యూనిట్లకి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ వెంటనే ప్రమోషన్స్ ఇచ్చేస్తారంటే కొన్ని సందర్భాల్లో వెంటనే ప్రమోషన్స్ దొరకవచ్చు, అందరికి కొన్ని సందర్భాల్లో అందరికీ దొరకకపోవచ్చు. సీనియారిటీని బట్టి మళ్ళీ ట్రైనింగ్లో సీనియారిటీని బట్టి మళ్ళీ ఏం చేస్తారంటే ప్రమోషన్ కొట్టడం అయితే జరుగుతుంది. ఒక్కొక్కసారి వేకెన్సీస్ ఉంటాయండి, వేకెన్సీస్ ఉంటాయి. ఆ వేకెన్సీస్ ఎన్ని అయితే ఉన్నాయో అన్ని వేకెన్సీస్ని కూడా ఫిలప్ చేయడం జరుగుతుంది. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే కొన్నే ఉంటాయి. అప్పుడు ఉన్నప్పుడు ప్రియారిటీ ప్రకారంగా పైనుంచి ఎవరైతే సీనియర్స్ ఉన్నారో ఆ సీనియర్స్ని కొట్టిన తర్వాత మళ్ళీ అలా వేకెన్సీస్ ఏర్పడుతుంటాయి. వేకెన్సీస్ ఎలాగ ఏర్పడుతుంటాయి అంటే కొంతమంది రిటైర్ అయిపోతున్న వాళ్ళు ఉంటారు, కొంతమంది హెడ్ కానిస్టేబుల్ నుంచి ఏఆర్ఎస్ఐకి ప్రమోషన్ అయిన వాళ్ళు ఉంటారు. ఆ విధంగా ఖాళీలు ఏర్పడతాయి కాబట్టి ఆ ఖాళీలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని మాత్రమే ఈ ప్రమోషన్స్ అనేవి తీయడం జరుగుతుంది. ఈ విధంగా ప్రమోషన్స్ తీసిన తర్వాత ప్రమోషన్స్ తీసిన వెంటనే ప్రమోషన్ వేసుకున్న వెంటనే ఒక ఇంక్రిమెంట్ అయితే వేస్తారు, ఒక ఇంక్రిమెంట్ వేస్తారు. ఒక ఇంక్రిమెంట్ వేసిన తర్వాత రెండు ఇంక్రిమెంట్స్ కదండి మరి అంటాం కదా. రెండో ఇంక్రిమెంట్ ఎప్పుడు వేస్తారంటే మన రెగ్యులర్ ఇంక్రిమెంట్ ఎప్పుడైతే పడుతుందో, రెగ్యులర్ ఇంక్రిమెంట్ ఎప్పుడైతే పడుతుందో ఆ రెగ్యులర్ ఇంక్రిమెంట్తో పాటు ఇంకో ఇంక్రిమెంట్ కూడా, అలా రెండు ఇంక్రిమెంట్స్ అయితే ప్రమోషన్ వేసుకున్న వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల భవిష్యత్తులో భవిష్యత్తులో ఏమవుతుందంటే పిఆర్సీ అనేది జరుగుతుంది కదా, పిఆర్సీ పే రివిజన్ కమిషన్ అంటాం. ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి మనకి ఎంప్లాయీస్కి సంబంధించి జీతాలు పెరగడం జరుగుతుంది. అది కూడా ఎలా పెరుగుతాయి అంటే పెరుగుతున్న ధరలకు అనుకూలంగా రోజు రోజుకి ధరలు పెరుగుతుంటాయి కదండి, ఆ పెరుగుతున్నటువంటి ధరలకు అనుగుణంగా ఈ యొక్క పిఆర్సీ అనేది పెంచడం జరుగుతుంది. ఈ విధంగా వాళ్ళ యొక్క పే స్కేల్ అనేది పెరిగిపోతుంటుంది అనమాట. ఈ విధంగా ప్రమోషన్ సిస్టమ్ అయితే ఉంటుంది. కంపల్సరీగా మంచి రికార్డు అయితే ఉండాలని చెప్పుకున్నాము. అదేవిధంగా టూ టూ వీక్స్ టూ వీక్స్ ప్రమోషన్కు సంబంధించినటువంటి కోర్స్ అయితే ఉండడం జరుగుతుంది.